అప్పట్లో అమ్మమ్మలు నానమ్మలు ఇట్లా చేసేదన్నమాట ఒడుగులు అనమాట. ఈ వంకాయ ఒడుగులు చేద్దాం మనం ఇప్పుడు. ఇవి వచ్చేసి అనమాట కోసి ఉప్పు పసుపు వేసుకొని వాటిలో వాటర్లో వేసుకొని ఇవి కడిగి మంచిగా ఎండలో ఆరబెట్టుకోవాలను, ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. వంకాయ ఒడుగులు అనమాట. చాలా బాగుంటుంది ఇది కర్రీ చేస్తే. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తా మీకు. ఇందులో ఉప్పు పసుపు వేసుకున్నాం అనమాట, గల్లుప్పు అనమాట. ఇప్పుడు ఈ వంకాయలు మనం కట్ చేసుకుందాం. వంకాయ ఒడుగులు అనమాట. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని కట్ చేసుకొని వంకాయల్ని వాటర్లో వేసేసుకోవాలన్నమాట. పసుపు వాటర్లో వంకాయలు అన్నీ అలానే కట్ చేసుకోవాలండి. వంకాయలన్నీ ఇలా కోసుకోవాలండి. ఇట్లా కోసుకొని ఎండలో పెట్టుకోవాలన్నమాట. మూడు రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. అప్పుడు వంకాయ ఒడుగులు అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఎండబెట్టుకుందాం మనం. ఇట్లా వడేసుకోవాలన్నమాట వంకాయని. వంకాయ ఒడుగులకి దీనిపైన మనం సాల్ట్ జల్లాలండి కొంచెం కొంచెం. అవన్నీ కలుపుకొని మనం ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండలో ఇప్పుడు ఎండబెట్టుకుందాం. ఇప్పుడు ఇవి ఎండలో ఎండబెట్టుకుందామండి. ఇదిగోండి, ఇలాంటిది ఏదన్నా ఉంటే లుంగి కానీ ఏదైనా కాటన్ ఉంటే ఇలా తీసేసుకొని ఇలా పోసుకొని ఎండబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అన్నీ ఎండబెట్టుకుందాం మనం. పెట్టుకోవాలి ఎండలో ఇవన్నీ వంకాయలు. అప్పుడు వంకాయ ఒడుగులు అవుతాయి అన్నమాట. బాగా ఎండాలన్నమాట. టూ డేస్ ఎండితే, ఎండ బాగా కొడితే టూ డేస్లో అయిపోతాయండి. చూడండి ఫ్రెండ్స్, వంకాయ ఒరుగులు ఎండాయి అన్నమాట. త్రీ డేస్ అయింది ఇవి ఎండి. చూసారుగా ఎట్లా ఎండినాయో. వీటిని ఒక బౌల్లో వేసేసి మీకు చూపిస్తా చూడండి. ఇది చాలా మంచి మంచి కర్రీస్, వెరైటీ వెరైటీ కర్రీస్ చేసుకోవచ్చు అన్నమాట. కొన్ని వంకాయ ఒరుగులు రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇది కర్రీ ఎలా చేసుకోవాలో మీకు అన్నీ చూపిస్తా. రకరకాల కర్రీస్ చేసుకోవచ్చు అన్నమాట దీంతో. చూడండి ఒరుగులు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.